తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి కృష్ణ అలియాస్ mala banti హత్యకు సంబంధించినటువంటి అంశంలో ఏదైతే ఇప్పటికే ఆ జైలు పోయినటువంటి పరిస్థితి, ఎవరైతే నిందితులమని చెప్పి ఒప్పుకున్నారో కొంతమంది, వాళ్ళతో పాటు కొంతమందిని చేరుస్తూ జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. మరి పోలీసులు కూడా ఏదైతే భార్గవి ఫిర్యాదు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల్లో నిందితులందరూ కూడా వాళ్ళు ఒప్పుకున్నారా, మరి వీళ్ళు కేసును ఛేదించారా, కానీ మొత్తానికైతే నిందితులు వీళ్ళు అని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. మరి మనతో పాటు మాట్లాడడానికి mala banti సతీమణి భార్గవి మనతో పాటు ఉన్నారు. ప్రేమ వివాహం చేసుకున్నటువంటి భార్గవి, అసలు భార్గవి పరిస్థితి ఏంది, అసలు ఇప్పుడు ఇప్పటి వరకు అంటే ఒక చిన్న వయసులో ఇలా జరిగినటువంటి పరిస్థితులు అసలు ఏమనుకుంటా ఉంది, అసలు ఇప్పుడు భార్గవి భవిష్యత్తు కార్యాచరణ ఏం చేద్దాం అనుకుంటుంది అనేటువంటి అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే భార్గవి గారు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా చూస్తూ ఉన్నారు అంటే ఇప్పుడు ఈ జరిగిన జరిగినటువంటి సంఘటన నేపథ్యంలో ఒక పక్కన మీ తల్లిగారి కుటుంబం, ఇంకొక పక్క అత్తగారి కుటుంబం, banti ఇక లేడు అన్న తర్వాత అసలు మీ వివాహం ఎప్పుడు జరిగింది? ఫస్ట్ నుంచి అసలు ఇట్లా జరుగుద్దని మీరు అనుకున్నారా?
ఇట్లా జరిగిద్దని నేను గూడా ఎక్స్‌పెక్ట్ చేయలే అసలు. అంటే లవ్ మ్యారేజ్ జేసుకున్నప్పుడు పేరెంట్స్‌కి కోపం ఉంటదిగా, చెప్పకుండా చేసుకున్నాం గాబట్టి, ఒక సిక్స్ మంత్స్ ఇంకా వన్ ఇయర్ పాటు కోపం ఉంటదిలే, తర్వాత కలుస్తారులే అని జెప్పి మేము అనుకున్నాం. కానీ మరి ఇలా చేస్తారని జెప్పి మేము అనుకోలే ఎప్పుడు అసలు.
అంటే ఏం చదువుతున్నావు నువ్వు అసలు ఫస్ట్ స్టడీ అంటే ఎప్పటి నుంచి banti మీరు లవ్ చేసుకున్నారు?
ఆ! త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి మేము లవ్‌లో ఉన్నాము. నేనిప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్.
అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, అంటే లోకల్లోనే ఉండదు,
హ్మ్. అంటే టెన్త్ నుంచి, టెన్త్ లాస్ట్ టైమ్ నుంచి.
అంటే ఫోర్ ఇయర్స్.
టెన్త్ లాస్ట్ ఎగ్జామ్స్ నుంచి.
ఓకే.
ఫోర్ ఇయర్స్.
అంటే banti క్యాజువల్గా చాలా వరకు కూడా కొన్ని కొంతమందికి ఎక్కడన్నా అన్యాయం జరిగినా కూడా కొన్ని వేదికల మీద ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వ్యక్తి banti.
హ్మ్. అవును.
ఆ రోజు చాలామంది యువకులు కూడా కదిలొచ్చినటువంటి అంతిమయాత్రకు కదిలొచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ banti అట్లా అయిన తర్వాత మీకేమనిపించింది?
అసలు banti ఎవరికి అన్యాయం చెయ్యడెప్పుడు. ఒకళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుంటాడు. ఎవ్వరైనా సరే, అది శత్రువైనా సరే, అయ్యో పాపం అని చెప్పి హెల్ప్ చేస్తాడు ఎప్పుడైనా సరే. కానీ వాళ్ళు ఇలా ఎందుకు ఆలోచించిర్రు? అసలు వాళ్ళ జోలికి మేము ఎప్పుడు ఎళ్ళలేదు. మా అంతట మేము ఉంటున్నాము. మాదేందో మేము బతుకుతున్నాము. వాళ్ళెందుకు ఇలా చేయాలనుకున్నారో అసలు చాలా ఘోరంగా చేసిండ్రు.
అంటే ఇప్పుడు ఎవరైతే banti ఆ రోజు నైట్ వెళ్ళిన తర్వాత మరి నైట్ మీకు అనుమానం కలిగిందా, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిరని భావించారు ఆ రోజు?
అంటే అప్పుడప్పుడు banti టూ ఓ క్లాక్‌కి, వన్ ఓ క్లాక్‌కి అట్లా వస్తుంటాడు ఇంటికి. సరే ఎళ్ళిండేమో ఫ్రెండ్స్‌తోని, ఇంకా ఫోన్ తీసుకెళ్ళలే, ఎవరికి ఫోన్ చేయాలో తెలవక నేను వస్తాడులే, వస్తాడులే అని చెప్పి నేనున్నా. అయితే ఇంకా త్రీ ఓ క్లాక్ అయితుంది, ఇంకా వస్తలేడని చెప్పి నేను మా వదినకు ఫోన్ చేసిన. టూ ఓ క్లాక్‌కి ఖచ్చితంగా ఇంటికొచ్చేస్తాడు. ఏడున్నా, ఏం చేస్తున్నా వచ్చేస్తాడు. ఇంకా త్రీ ఓ క్లాక్ అయితుంది, ఇంటికి రావట్లే. అప్పటికి నాకు భయమేస్తుంది ఇంకా. అయ్యేసరికి నేను వదినకు ఫోన్ చేసి, వదిన ఇంకా banti రాలేదు మరి ఏడికెళ్ళిండో ఏమో అని చెప్పి అంటే, లాస్ట్ కాల్ ఎవరితోని మాట్లాడంటే బైరు మహేష్ అని అన్నా. అట్లా బైరు మహేష్‌కి వదిన ఫోన్ చేయంగానే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అట్లా మార్నింగ్ వరకు నేను ఫోన్ చేస్తూనే ఉన్నా.
స్విచ్ ఆఫ్ అనే వస్తుంది ఆయనది.
అంటే మహేష్కి ఈయనకున్నటువంటి సంబంధం ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్సా లేదంటే ఫ్రెండ్స్ సర్కిల్ ఫ్రెండ్సా? అసలు మహేష్ ఫోన్ ఎప్పటి నుంచి ఫోన్ చేస్తా ఉన్నాడు? మహేష్ మహేష్ ఈయనకు ఉన్నటువంటి సంబ సాన్నిహిత్యం ఏంది అసలు?
ఫ్రెండ్స్ సర్కిల్‌లో ఫ్రెండ్ మహేష్.
అంటే మీ అమ్మ కూడా మీతోటి మాట్లాడినా అని చెప్తా ఉన్నది.
అవును.
అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి మీతోటి మీ తల్లి ఎట్లాంటి సంభాషణ ఉండేది? అంటే మంచిగా ఉంటున్నారా, మంచిగా తింటున్నారా, ఎట్లా ఉంటుంది అనేటటువంటి కార్యక్రమాలు ఏముండే, ఏ రకంగా మాట్లాడేది? అంటే ఫస్ట్ మీ మ్యారేజ్ తర్వాత మీ అమ్మ మీతో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేసిందా, లేదంటే మీరే ప్రయత్నం చేసిరా ఆ విధంగా?
మమ్మీయే మాట్లాడనీకే ట్రై చేసింది. అంటే వేరే వాళ్ళ ఫోన్ నుంచి కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడడం. ఆ! మాట్లాడుతదంటనా మాట్లాడమని ఒకసారి అట్లా అని చేయడం. అయితే ఇంకా మాట్లాడుతున్నప్పుడు మనం కూడా మాట్లాడాలి కదా అన్నట్టుగా మేము మాట్లాడినాం.
కన్న తల్లి అని మీరు మాట్లాడేది.
ఆ! అవును.
అంటే మొన్న ఏదైతే banti హత్య గావించిన తర్వాత ఒక రెండు రోజుల వరకు మీ అమ్మ కూడా కళ్ళు తిరిగి కింద పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి అంటే తినకుండా అంటే షాక్ గురైనట్టుగా కూడా కనపడుతూ ఉంది. అంటే మీ అమ్మ మీ మంచి కోరుకునేటటువంటి వ్యక్తి అని మీరు అనుకుంటా ఉన్నారా, లేదంటే ఇందులో మీ అమ్మ పాత్ర కూడా ఉందని మీరు భావిస్తూ ఉన్నారా?
ఉండే ఉంటది. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ వరకే కదా అదంతా అయింది. ఇంట్లో డిస్కస్ చేస్తుంటే ఆమెకు కూడా తెలిసే ఉంటది ఖచ్చితంగా. మ ఆమెకి ఇష్టం ఉంటే ఒకవేళ మరి ఇట్లా మాట్లాడుకుంటుర్రు ఇంట్లో మరి ఏంది? మరి ఈడకు ఉండకండి అని చెప్తే మేము వెళ్ళిపోయేవాళ్ళం. ఆమెది కూడా ఉండే ఉంటది ఖచ్చితంగా.
అంటే banti కూడా నేను లోకల్, నాది ధైర్యంగా ఉండగలుగుతా అని చెప్పి, అంటే మీరు కూడా పెళ్ళి అయినటువంటి ఒక వారానికే వచ్చినా అని కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు సూర్యాపేటకి. అంటే అంత ధైర్యం బంటికి ఫస్ట్ నుంచి, అంటే అంత ధైర్యంగా ఉండేటటువంటి వ్యక్తి అయినా మీరు నాలుగు సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే బండి banti ధైర్యవంతుడేనా?
అవును. అవును. ఎందుకంటే banti ఎవరికి అన్యాయం చేయలేడు. అందరు నా ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటారు. మరి నాకు ఏదున్నా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నేను ఇక్కడనే ఉండగలుగుతాను. నేను వేరే దగ్గరికెళ్తే ఉండలేను. ఏం చేయలేను. వద్దు మనం ఇక్కడే ఉందాం అని చెప్పి కూడా మేము ఇక్కడనే ఉన్నాము.
ఘటనలో మీ నానమ్మ ఎవరైతే ఉన్నారో, అంటే తెరపైకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏదైతే రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలు ప్రధాన దినపత్రికలో ముందు రోజే వచ్చినాయి. ఆ తర్వాత మీ నానమ్మని ప్రధాన నిందితురాలుగా చూపిస్తూ ఆమె ఆదేశాల మేరకే మీ సోదరులు హత్య చేసిరని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి మీ నానమ్మ పాత్ర నిజంగా ఉందంటారా, లేదంటే కేసును నిర్వీర్యం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగానే మీ నానమ్మ పేరు కూడా పెట్టే అవకాశం ఉందని అనుకుంటా ఉన్నారా?
ఆమె ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే ఆమెకే ఎక్కువ కులపిచ్చి ఉంటది. అంటే ఇంట్లో వాళ్ళని రెచ్చగొట్టడం, మా కులం వాడిని చేసుకుంది ఏంది, మీరేం చేస్తున్నారు, అమ్మాయిని తీసుకురారా అని రెచ్చగొట్టడం ఆమెదే మొత్తం.
ఫస్ట్ నుంచి అనేది మీతో అదే
ఆ! అనేది. ఫస్ట్ నుంచి నాతోని కూడా అనేది ఆమె.
అంటే వాళ్ళను కూడా సూటిపోటి మాటలు అనే ఉంటుందని కూడా ఉన్నారు.
అవును. అనే ఉంటది. అంటది కూడా.
అంటే మీ మీ అమ్మాయి ఏం చెప్తా ఉన్నదంటే బుచ్చమ్మకు మనవరాలంటే ప్రాణం, ప్రాణం లెక్క చూసుకునేది మనవరాలని కూడా మీ అమ్మకు చెప్తా ఉన్నది.
హ్మ్.
మరి మీ పైన మీ నానమ్మకు ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా ఉండేది ఫస్ట్ నుంచి? మరి నిజంగా ఇటువంటి ఘటనలో మీ నానమ్మ పాత్ర వందకు వంద శాతం ఉందంటారా?
ఉంటది. అంటే ప్రేమగా చూసుకుందయితే మరి ఒప్పుకోవాలి కదా! మేము పెళ్లి చేసుకున్నప్పుడు. మరెందుకు ఒప్పుకోలేదు అప్పుడు? ఆమెకి కులం అనేది అడ్డొచ్చింది కాబట్టే ఒప్పుకోలేదు ఆమెకి.
కులం అనేది అడ్డొచ్చింది కాబట్టి బుచ్చమ్మ తొలగించే ప్లాన్ చేసింది అంటాము.
హ్మ్.
మరి ఫైనల్గా ఇది ఏమైనప్పటికి కూడా బంటి ఇక రాడు అని తెలిసిన తర్వాత మీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? లీగల్గా అనేక సంఘాలు మీకు వచ్చి మద్దతు తెలుపుతా ఉన్నాయి, ఏం కార్యక్రమాలు చేద్దాం అనుకుంటా ఉన్నారు?
ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక శిక్ష పడాలి. పడంది మాత్రం నేను ఊరుకోను. ఎందుకంటే ఒక మనిషిని చంపడం అంటే వాళ్ళకి అంత ఇదా? అంత ఇదిగా చేసేస్తారా ఒక మనిషిని? ఇలానే వదిలేసుకుంటూ పోతే ఇంకా అయితూనే ఉంటాయి. ఇక్కడితోనే ఆపేయాలి దీన్ని. దీనికి ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళకి పేరెంట్స్ నుంచి ఒక చట్టం తీసుకురావాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
బంటి బంటిని ప్రేమ వివాహం చేసుకున్నటువంటి సతీమణిగా మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
మాకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి ఫాస్ట్‌గా. వాళ్ళకి లైఫ్ టైమ్ జైలు శిక్ష పడాలి. అంటే వాళ్ళు బయటకు వచ్చినా కూడా మాకు ప్రాణరక్షణ ఉండదు.
అంటే ఇప్పటికి కూడా భయపడతా ఉన్నారా?
ఆ! అవును. ఇప్పుడు వాళ్ళు బయటున్నారు కాబట్టి వాళ్ళోళ్ళు ఉంటారుగా ఇంకా. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి కూడా ఇది ఉంటది కదా! ఇంకా అమ్మాయిని తీసేసినా, వాళ్ళ మామని తీసేసిన ఈ కేసు ఉండదని చెప్పి కూడా వాళ్ళు చేయొచ్చు ఖచ్చితంగా.
ఇప్పుడు భార్గవి మొత్తానికి ధైర్యంగా నిలబడగలను అని కాన్ఫిడెన్స్ మీలో ఉందా ఇప్పటికి?
ఆ! ఉన్నది. ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్తా, ఏదైనా మాట్లాడతా, ఎవరి ముందైనా మాట్లాడతా నేను.
చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మీరు మీ కుటుంబం మొత్తాన్ని?
ఆ! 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 లైఫ్ టైమ్ మా మామని నేనే చూసుకుంటా.
భార్గవి బంటిలా మారబోతా ఉన్నది కుటుంబ పోషణ కోసం.
హ్మ్. అవును. బంటి ఎలాగైతే చూసుకున్నాడో వాళ్ళ డ్యాడీని, వాళ్ళ అక్కని, అలాగే నేను చూసుకుంటా వాళ్ళిద్దరిని.
ఇప్పుడు చాలా వరకు కూడా వేరే రాష్ట్రాల నుంచి కూడా మీకు మద్దతుగా వస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు, అంటే రాజకీయాలు పక్కన పెడితే కొంతమంది ఇప్పటికీ ఎమ్మెల్యేలమని చెప్పుకునేటటువంటి వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి పరామర్శించినటువంటి పరిస్థితి కనపడట్లేదు.
హ్మ్.
ఎట్లా చూస్తూ ఉన్నారు ఇదంతా?
అంటే ఇది జరిగిన కాంచి అసలు సూర్యాపేటలో ఎమ్మెల్యేలైనా సంథింగ్ ఎవ్వరైనా ఇప్పటివరకు మా కాడికి వచ్చింది లేదు. మాతోని మాట్లాడింది లేదు. కలెక్టర్ గారు కూడా మాకు అసలు వచ్చిందే లేదు ఇప్పటివరకు. పోలీస్ వాళ్ళు కూడా అసలు ఏంది? ఎట్లుంటున్నారు? ఏడికెళ్తున్నారు? మాకు ట్వంటీ నైన్త్ వరకు కూడా ఎలాంటిది ఎవరు మా కాల్ చేయలేదు. ఇంకా వేనన్నా అని చెప్పి వచ్చేసి ఆయన మాకు అందరినీ తీసుకొచ్చి అందరితో మాట్లాడిపిచ్చి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి అన్నయ్య మాట్లాడిపిచ్చిండు.
వీళ్ళ మద్దతు కూడా, ప్రజలందరి మద్దతు కూడా కోరుకుంటా ఉన్నారు.
ఆ! అవును. వాళ్ళ సపోర్టింగ్ ఉంటే ఏడిదాకా అయినా వెళ్ళొచ్చు.
అంటే ఫర్దర్గా స్టడీస్ కూడా కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నారు అంటే స్టడీ.
ఆ! చదువుకుంటా. నేను చదువుకుంటా, ఉద్యోగం చేస్తా, మా మామని చూసుకుంటా నేను.
ఇది మొత్తానికి భార్గవి అయితే చిన్న వయసులో ఈ సంఘటన జరిగినా కూడా ఒక ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి మాత్రం సమాజానికి మాత్రం ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బంటికి ఏదైతే జరిగినటువంటి అన్యాయం ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా పూడ్చేటటువంటి పరిస్థితి లేదు. అనేక సంఘాల నాయకులు వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి లీగల్ టీమ్స్ కూడా వచ్చి వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాయి. కానీ ఈ నాయకులకు ఏమైంది? నిద్రమత్తులో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా? ఎవరు? జగదీష్ రెడ్డి గారు కానీ, దామోదర్ రెడ్డి గారు కానీ, రమేష్ రెడ్డి గారు కానీ, ఇంకా సంకినేని వెంకటేశ్వరరావు గారు కానీ, ఒట్టే జానయ్య యాదవ్ గారు కానీ, ఇంకెవరైనా సూర్యాపేటకి ఎమ్మెల్యే అయిదాం అనుకుంటున్నటువంటి, ఒకవేళ రిజర్వేషన్ మారితే ఒకవేళ ఎమ్మెల్యే అయిదాం అనుకుంటున్నటువంటి పెరు పెరుమాళ్ళ అన్నపూర్ణ గారు కానీ, ఎందుకంటే మీ మనసులో ఉండొచ్చు, మేము ప్రజలకు సేవలు అందిస్తేనే మీకు ప్రజల మద్దతు లభిస్తుంది. banti కుటుంబానికి వెంటనే కోటి రూపాయల ఏదైతే నష్టపరిహారం కిందనే ఇవ్వాలి. ఎందుకంటే ఈ కుటుంబానికి నష్టం చేసినటువంటి వాళ్ళు ఈ అధికారులు కానీ ఈ పోలీస్ వ్యవస్థ కానీ వీళ్ళు గతంలో పెళ్లి జరిగిన తర్వాతనే వెంటనే వచ్చి మాకు ప్రాణహాని ఉందని వాళ్ళు చెప్పిరని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఎస్పీ గారేమో ఇంకొక పక్కన మాకు ఎవరికైనా ప్రాణహాని ఇట్లా ఉందని చెప్తే మమ్మల్ని ఆశ్రయిస్తే మేము సెక్యూరిటీ కల్పిస్తామని చెప్తా ఉన్నారు. పోయిన ప్రాణం పోయిన తర్వాత చుట్టూ ఇంటి చుట్టూ కెమెరాలు పెట్టడంలో ఉపయోగం లేదు. ఆ ప్రాణాలు పోకముందే రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కుటుంబానికి తక్షణమే కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా స్పందించి banti అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చి భార్గవి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించి, ఎందుకంటే ఆమె చదువుకుంటూనే ఉద్యోగం చేయగలిగేటటువంటి ధైర్యం ఆమెకు ఉన్నది కాబట్టి ఆమెకు భార్గవికి ప్రభుత్వ ఉద్యోగం అఫీషియల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ఇస్తేనే బహుజనులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండేటటువంటి ప్రభుత్వం ఇదే తప్పించి ఇంకొక కార్యక్రమం కాదు.